సంగారెడ్డిలో మరోసారి ఎమ్మెల్యేగా పోటీ చేయనని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి ప్రకటించారు. సంగారెడ్డిలో ఓటమిని జీవితంలో మర్చిపోలేనిదని వ్యాఖ్యానించారు. సంగారెడ్డిలో ఇళ్ల జాగా లేని పేదలతో TGIIC చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సమావేశమయ్యారు. అక్కడ జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డిలో రాహుల్ గాంధీ ప్రచారం చేసినా ఓడించారంటూ తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఓటమికి కారణం పేదలు కాదు, ఇక్కడి మేధావులు, పెద్దలు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కడైనా ప్రచారం చేస్తా కానీ సంగారెడ్డిలో ప్రచారం చేయనంటూ జగ్గారెడ్డి వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
ఇందిరాగాంధీ మన్మడు రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చినాక జగ్గారెడ్డిని సంగారెడ్డి ప్రజలు ఓడగొడితే ఏమన్నా అర్థం ఉందా? ఇదేమన్నా ఉందా? మీరే చెప్పండి. నేను ఆయన ఇన్సల్ట్ చేసిందనే ఫీల్ అయిపోయినా. నేను ఇంకా షాక్లో ఉన్నా. అందుకే ఇక సంగారెడ్డిల జీవితంలో ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దని డిసైడ్ చేసుకున్నా. ఎంత పెద్ద అవమానం! ఏం ఆలోచన చేసిర్రు? మేధావులు ఎక్కడ పోయారు? చదువుకున్న వాళ్ళు ఎక్కడ పోయారు? ఈమెకు చెప్పిన, నేను నిన్ను, నువ్వు నిలబడతా నిలబడు, నీ గురించి కూడా నేను ఓటేయమని చెప్పి అడగని చెప్పిన ఈమె.